ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం.
చూడు, చూడు.
వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం.
ఓకేనా? వీడియోలో క్లారిటీగా కింది పెట్టు.
1000 దప్పులు, వేల దప్పులు. ఈరోజు ములుగు జిల్లా పస్రా ప్రాంతంలో కొమ్రం భీం విగ్రహానికి పూలమాల వేసి అనంతరము ఈ యొక్క ఎస్సీల ఏబిసిడి వర్గీకరణకు ఆదివాసులను మద్దతు కోరంగానే వచ్చిన ఆదివాసీ బంధువులకు, అక్కలకు, అన్నలకు, విద్యార్థులకు, మేధావులకు, తుడుందెబ్బ రాష్ట్ర జిల్లా కమిటీకి, ఎంఆర్పిఎస్ రాష్ట్ర కమిటీ తరఫున మీ అందరికీ కూడా సామాజిక ఉద్యమ నమస్సులు. ఒక కుగ్రామంలో పుట్టిన ఎస్సీల ఏబిసిడి వర్గీకరణ ఈ భారతదేశ ప్రధాని దగ్గరికి పట్టుకపోయిన గౌరవ మందకృష్ణ మాదిగ గారు వర్గీకరణను వెంటనే అమలు చేయించుకోవాలని చెప్పి ఈ దేశ అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టు చంద్రచూడు జడ్జి, ఏడుగురు జడ్జీలు తీర్మానం చేస్తే ఆ రోజే వర్గీకరణకు నేను కట్టుబడి ఉన్నా అని చెప్పి, వర్గీకరణ చేయిస్తా అని చెప్పి మొదటి వ్యక్తిగా ఉంటానన్న ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఇంకా కాలయాపన చేస్తూ 3.5 నెలలు దాటినా కూడా కాలయాపన చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. కమిషన్లతో కాలయాపన చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. మరి మేము గొంతమ్మ కోరికలు కోరుతలేము. మీరిచ్చిన ఎలక్షన్ మేనిఫెస్టోలో ఎస్సీల ఏబిసిడి వర్గీకరణ చేయాలని చెప్పి, చేయిస్తామని చెప్పి ఈ దేశ మరి ఖర్గే గారు, ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు, ఉన్నతమైన మరి ఇక్కడ మంత్రి పదవిలో ఉన్న అందరూ కూడా వర్గీకరణకు అనుకూలంగా మాట్లాడి మళ్ళీ దాన్ని ఇంకా కాలయాపన చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. మేము ఒకటే సూటిగా ప్రశ్నిస్తున్నాము, అడుగుతున్నాము. ఈ పస్రా గ్రామం నుంచి మేము ఫిబ్రవరి 7 లక్షలాది డప్పులు, వేలాది గొంతుకలతో హైదరాబాద్కు చేరబోతున్నాము. మా ఉద్దేశము, మా ఆశ, మా ఆకాంక్ష, మా చదువుకున్న విద్యార్థినులకు, విద్యార్థులకు, ఉద్యోగులకు, నిరుద్యోగులకు ఉద్యోగాలు రావాలని, చదువుకున్న పిల్లలు రోడ్డున పడ్డారని చెప్పి, మా వాటా మాకు దక్కాలని చెప్పి మేము ఎవరిని వాంఛన అడుగుతలేము, ఎవరి వాటా మేము తీసుకుంటలేము. మా వాటా మాకే కావాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ 14% రిజర్వేషన్ పొందుపరిస్తే ఆ రిజర్వేషన్లో మాకున్న వాటా మాకు దక్కాలని చెప్పి మేము అడుగుతున్నాం తప్ప మేము ఏం గొంతమ్మ కోరికలు అడుగుతలేము. ముఖ్యమంత్రి గారు, మేము హైదరాబాద్కు రాకముందుకే మీరు పరిష్కరించకపోతే మేము హైదరాబాద్కు చావు తప్పే మరి మార్గంగా మరి ఆదివాసులను కూడా మేము ఏకం చేస్తున్నాం. ఆదివాసుల